బాగా వినాలి. దేవుని యొద్ద నుంచి నీ మనస్సు ఎప్పుడైతే తొలగిపోతుందో మన జీవితంలో కూడా రెండు తలంపులతో కూడినటువంటి విధానాలే ఉంటాయి. ఏ విధంగా వెళ్ళాలో అర్థం కాదు, ఏ మార్గానికి వెళ్ళాలో అర్థం కాదు. విశ్వాసం నుండి తొలగిపోతే అయ్యే కన్ఫ్యూజన్స్. రెండు తలంపుల మధ్యన మీరు ఎలాగుంటారు చూడండి, మీరు రెండు తలంపుల మధ్యన తడబడుచూ ఉందురు. ఎన్నాళ్ళు మట్టుకు మీరు రెండు తలంపుల మధ్యన తడబడతారు? డబుల్ మైండెడ్ పీపుల్గా ఎంతకాలం ఉంటారు మీరు? ద్విమనస్కులుగా ఎంతకాలం ఉంటారు మీరు? ఎన్నాళ్ళు మట్టుకుంటారు? ఏదోటి డిసైడ్ అయిపోండి. ఫస్ట్ మన జీవితంలో దేవుని మహిమ దిగి రావాలంటే నులువెచ్చట స్థితిలో నుండి మనం బయటికి రావాలి. నులువెచ్చట స్థితులు, లూక్వామ్ ఫెయిత్ఫుల్నెస్, నులువెచ్చటి విశ్వాసాలు. దేనికి డిసైడ్ అవ్వరు వీళ్ళు, దేనిలోని కూడా ఉండలేరు. అటు లోకం అంటారు, కాసేపు దేవుడు అంటారు, కాసేపు వాక్యం అంటారు, కాసేపు లోక పరిస్థితి.